అనకాపల్లి విజయరామరాజుపేట ఆళ్లవారి వీధిలో ఫ్యాన్ కు ఉరివేసుకుని పోలవరపు సాయి దుర్గ అనే మహిళ ఆత్మహత్య. మృతురాలు సోదరి కుక్కల అనురాధ ఫిర్యాదుతో కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన అనకాపల్లి టౌన్ పోలీసులు. బంధువులు చెప్పిన వివరాల ప్రకారం.
వీళ్ళ అమ్మాయి అండి, సాయి అండి అమ్మాయి పేరు, పోలవరపు సాయి అండి. కుర్రోడు కొత్తూరండి. ఆ బ్రాండిక్స్లో పరిచయం వల్ల ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందాం అనుకున్నారండి. పెళ్లి చేసుకున్నామని చెప్పేసి ఈ అబ్బాయి అనబట్టేసరికి ఈ అమ్మాయి ఆ కుర్రోడికి ఫోన్ చేసి ఇంట్లోని ఉరేసుకుంది, నిన్న వేసుకుంది. ఇప్పుడు వచ్చి ఆ కుర్రోడిని కానీ వాళ్ళ అమ్మాయిని కానీ నాన్నని కానీ ఎవరో పోలీసులు ఇప్పుడు వచ్చి ఇక్కడ తీసుకురాలేదండి.
ఫోన్ ఈ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు.
ఇంకా పాప పోస్ట్ మార్టం కూడా అవ్వలేదు. ఇంకా బాడీ కూడా ఇక్కడే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్, అనకాపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లోనే బాడీ ఉందండి. ఇప్పుడు చెప్పాను, ఆ అబ్బాయిది కొత్తూరండి.
అబ్బాయి కొత్తూరు అని చెప్తున్నారు కానీ
అబ్బాయి కొత్తూరు అయితే బొప్పాక దగ్గర కొత్తూరు సార్. ఆ అమ్మాయికి ఎలాగైనా న్యాయం చేస్తారని చాలా కోరుకుంటున్నాము. కానీ ఇలాంటిది పరిస్థితి ఏ అమ్మాయి కూడా ఏ ఊర్లో కూడా ఇలాంటి కాకుండా చెప్పాను, పోలీసులు అప్పగని చెప్పాను.
మాకు న్యాయం చేయండి బాబు, పోలీసులు ఇంకా అప్పగించలేదని చెప్పాలి. పోలీసులు ఇంకా అప్పగించ పోలవరపు సీత అండి, వాళ్ళ కుమార్తె చిన్న కూతురు బ్రాండిక్స్లో పనిచేసి ఒక 4 ఏళ్ళ నుంచి బ్రాండిక్స్లో పనిచేస్తుంది.
ఏం పేరమ్మా?
పోలవరపు సాయి దుర్గ. అయితే ఆ అమ్మాయి మాకు ఇప్పుడు వరకు తెలియదండి, ఏదో ప్రేమలో ఉందన్న విషయం నిన్నటి వరకు కూడా మాకు తెలియదు. అయితే నిన్న మధ్యాహ్నము ఆ బ్రాండిక్స్ హెల్త్ పరంగా మానేసిన విషయం తెలుసు. అయితే జెరాక్స్ షాప్లో పనిచేస్తుంది. నిన్న మధ్యాహ్నము ఆ అమ్మాయి వెళ్తానని చెప్పి మదర్ పనికి వెళ్ళిపోయింది. తను పనికి వెళ్తానని చెప్పి ఇంటికి తిరిగి వచ్చిందంట సార్. ఇంటికి తిరిగి వచ్చి మధ్యాహ్నం 2 ఆ ప్రాంతంలో ఫోన్ మాట్లాడిందంట అమ్మాయి అబ్బాయితో, నువ్వు చేసుకోకపోతే నేను చనిపోతానని. అంటే చుట్టుపక్కల వాళ్ళు మాత్రం ఆ మెసేజ్ మాకు చెప్పారు. తను ఏ టైంలో ఊరేసుకుందో తెలియదు. ఫోన్ హిస్టరీలో అబ్బాయిది అంతా ఉంది సార్. అబ్బాయితో మాట్లాడడము అవన్నీ, ఆ అబ్బాయి కొత్తూరు అని చెప్తున్నారు పోలీసులు. ఇంతవరకు మాకు అప్పగించలేదు, న్యాయం చేయలేదు సార్. అదండి, ఆ అమ్మాయి ఉరేసుకొని చనిపోయింది. నేను చచ్చిపోతాను, నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అన్న మాట ఈ చుట్టుపక్కల వాళ్ళు అన్నారండి. ఆ అమ్మాయి ఉరేసుకొని చనిపోయింది సార్. ఈనాటికి కూడా ఏది మాకు న్యాయం చేయలేదు సార్. అయితే బాడీ మాత్రం మార్చురీలోనే ఉంచాం సార్. మాకు ఆ అబ్బాయిని మాకు అప్పగించకపోతే బాడీ ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటుంది సార్. పోలీసులు, TV9 వాళ్ళు అందరూ న్యాయం చేయాలండి. మేమే పోషణాకారం సార్, ఆ అమ్మాయే పోషణ. మొన్న 1 ఇయర్ అయ్యిందండి పెద్ద పాప పెళ్లి చేసింది. ఆ అమ్మాయే దగ్గరుండి PF అవన్నీ తీసి అక్క పెళ్లి కూడా చేసింది సార్. అదండి.